ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణ పారాయణం పదిహేనవ రోజుకి స్వాగతం, సుస్వాగతం. జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి ఈ విధంగా అంటున్నారు. ఓ జనక, కార్తీక మహత్యము గురించి ఎంత చెప్పినా వివరించినా పూర్తి కానే కాదు. కానీ నీకు మరి ఒక ఇతిహాసం చెప్తాను, సావధానుడవై విను అంటూ ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టారు. ఈ మాసంలో హరినామ సంకీర్తనలు వినడము, చేయడము, శివకేశవుల వద్ద దీపారాధన చేయటము, పురాణ పఠనము లేక పురాణ శ్రవణము, సాయంకాల దేవతార్చన ఇవన్నీ చేసేవారు కాలసూత్రమనే నరకం నుంచి బయటపడి హాయిగా ఆనందంగా ఉంటారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీహరిని మనసారా పూజించిన వారికి అక్షయమైన పుణ్యం కలుగుతుంది. అంతేకాకుండా ఈ మాసం అంతా కూడా శ్రీమన్నారాయణుని గంధ పుష్ప అక్షింతలతో పూజించి ధూపదీప నైవేద్యములు సమర్పిస్తే విశేషమైన ఫలం ఫలితం కలుగుతాయి. ఈ నెల రోజులో ఈ విధంగా విడవకుండా చేసిన వారి పుణ్యం అంతా ఇంత అని చెప్పలేం. దేవదుందుభులు మోగుతూ ఉండగా విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్తారు. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వాళ్ళు అమావాస్య పౌర్ణమి నందును, అంతేకాకుండా కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులలో నిష్టగా పూజలు చేసి ఆవునేతితో దీపం పెడితే చాలు, అంతటి ఫలితము పొందుతారు. ఎందుకు అంటే ఈ కార్తీక మాసంలో ఆవు పాలు పితికినంత సేపు మాత్రము దీపం ఉంచినా మరు జన్మలో బ్రాహ్మణుడిగా జన్మించి అనేక రకములైన పుణ్యకార్యములకు అర్హుడై గొప్ప మోక్షమును పొందగలుగుతాడు. అంతేకాక మరొక విచిత్రమైన విషయం నీకు చెప్తాను. ఈ కార్తీక మాసంలో దేవాలయంలో వెలిగించిన దీపము ఒకవేళ ఆరిపోతే దానిని మళ్ళీ తిరిగి వెలిగించినా కానీ, లేదా కొడిగడుతున్న దీపాన్ని పైకి ఎగదోసినా కానీ పూర్వజన్మ పాపాలన్నీ నశించి కర్మల నుండి విముక్తుడై కొత్త జన్మను పొందుతాడు అని ఈ కార్తీక మాస విశేషం చెప్తూ ఉంది. దానికి సంబంధించిన ఓ కథ నీకు చెప్తాను విను. ఓ రాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శివాలయం శిథిలమైపోయి పాడుబడిపోయింది. అక్కడికి కర్మనిష్ఠుడు అనే ఒక దయార్ద్ర హృదయుడు, యోగి పుంగవుడు, సేవాభావం కలిగిన ఓ మహానుభావుడు అక్కడికి వచ్చాడు. ఆయన వచ్చిన కొద్ది రోజులకి కార్తీక మాసం వచ్చింది. ఆ కార్తీక మాసం అంతా కూడా అక్కడే గడపాలని ఆయన నిర్ణయించుకున్నాడు. అందుకని ఆయన పాడుబడిపోయిన ఆ దేవాలయాన్ని చక్కగా శుభ్రం చేశాడు. నీళ్లతో శుభ్రంగా ఎక్కడా దుమ్ము ధూళి లేకుండా కడిగాడు. చక్కగా పసుపు బొట్లు పెట్టి పక్క గ్రామానికి వెళ్లి ప్రమిదలు తెచ్చి తానే స్వయంగా వత్తులు చేసి ప్రతిరోజు పన్నెండు దీపాలను ఉంచి స్వామిని పూజిస్తూ ఉండేవాడు. అంతేకాక నిష్ఠతో పురాణాన్ని చదువుతూ ఉండేవాడు. ఈ విధంగా కార్తీక మాసం మొదటి నుండి చేయటం చూసిన ఆ ఊరి ప్రజలు ఆ గుడికి రావటం మొదలుపెట్టారు. అక్కడ ఎవరో ఒకరు దీపం పెట్టడం, ప్రసాద నివేదన చేయడం, కాసేపు యోగి దగ్గర కూర్చుని పురాణ శ్రవణం చేయడం చేస్తూ ఉండేవారు. ఈ విధంగా జరుగుతూ ఉండగా ఒక రోజు రాత్రి ఒక మూషికము అంటే ఎలుక ఆ దేవాలయంలోకి ప్రవేశించింది. అది తను ఏదైనా తినడానికి దొరుకుతుందేమోనని అటూ ఇటూ పరుగులు పెడుతూ నాలుగు మూలలా తిరిగింది. ఏమీ దొరకలేదు. ఒక దీపపు ప్రమదలో ఆరిపోయిన ఒత్తిని చూసింది. అది తనకు తినడానికి పనికి వస్తుందని భావించి ఆ ఒత్తిని నోట కరుచుకుని పరిగెత్తటం మొదలుపెట్టింది. ఒక చోట ఆగింది. అక్కడ వెలుగుతున్న ఓ ప్రమిద ఉన్నది. అది గబుక్కున తల తిప్పింది. ఊహించకుండా దాని నోటిలో ఉన్న ఆరిపోయిన ఒత్తి ఆ దీపపు ప్రమిదలో వెలుగుతున్న దీపానికి తగిలి వెలిగింది. ఒక్క క్షణం నిశ్చేష్టమై అలాగే ఉండిపోయింది ఎలుక. ఇంతలో దాని ఎలుక దేహం పోయి ఒక మానవ రూపం ధరించింది. దానికదే ఆశ్చర్యపోయింది. మనిషిగా రూపమెత్తిన ఆ మూషికం యోగి పుంగవుడి దగ్గరికి వెళ్ళింది. శబ్దానికి కళ్ళు తెరిచిన యోగి పక్కనే నిలబడిన మనిషిని చూసి, ఓయి, ఎవరు నీవు? ఎందుకు ఈ విధంగా నిలబడి ఉన్నావు అని ప్రశ్నించాడు. అయ్యా, నేను ఒక మూషికమును. రాత్రి ఆహారము కోసం వెతుకుతూ ఈ దేవాలయంలోకి వచ్చాను. ఇక్కడ కూడా ఏమీ దొరకక నెయ్యి వాసనతో గుమగుమలాడుతున్న ఒత్తిని చూసి ఆహారమని భ్రమించి నోట ఖర్చుకొని వెళుతూ ఉండగా పక్కనున్న వెలుగుతున్న దీపానికి ఒత్తి అంటుకుని ఆరిపోయిన ఆ ఒత్తి వెలిగింది. వెంటనే నేను ఈ రూపంలోకి వచ్చాను. అసలు నా మూషిక రూపం పోయి నేను మనిషిగా ఎందుకు తయారయ్యానో నాకు అర్థం కాలేదు మహానుభావ, మీరేమైనా నాకు చెప్పగలరా అని అడిగాడు. అప్పుడు ఆ యోగేశ్వరుడు ఆశ్చర్యపోయి తన దివ్య దృష్టి చేత జరిగినదంతా తెలుసుకున్నాడు. ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టాడు. ఓయి, క్రిందటి జన్మలో నీవు ఒక బ్రాహ్మణుడవు. నిన్ను బాహ్లీకుడు అని పిలిచేవారు. నీవు జైన మతానికి చెందినవాడవు. నిత్యకర్మలు, దేవపూజలు, అనుష్ఠానము కలిగిన సద్బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడవు. అయినప్పటికీ నీవు వ్యవసాయదారుడివి. నువ్వు ధనాశతో మిక్కిలి వినాశవాడిగా మారిపోయావు. దేవపూజలు, నిత్యకర్మలు, దాన ధర్మాలు, నీ బ్రాహ్మణ కుల ధర్మము అన్నీ మర్చిపోయి యోగ్యులను నిందిస్తూ, మంచివాళ్లని హింసిస్తూ, ఇతరుల చెంత స్వార్థపరుడిగా ఉండేవాడివి. అంతేకాకుండా మరొక దారుణమైన నీచమైన పని చేసేవాడివి. ఆడపిల్లలను అమ్మే వృత్తి చేసేవాడివి. దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టి సంతోషించేవాడివి. సమస్తమైన తినుబండారాలను చాలా తక్కువ ధరకి కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్ముతూ ఉండేవాడివి. ఆ విధంగా సంపాదించిన ధనాన్ని కూడా నీవు అనుభవించకుండా, ఇతరులకు ఇవ్వకుండా, ఏ దానము ధర్మము చేయకుండా ఎవరైనా ఎత్తుకుపోతారేమోననే భయంతో లోభిత్వంతో పిసినారివాడివై భూమిలో గొయ్యి తీసి ఆ ధనాన్ని దాచిపెట్టేవాడివి. ఆ పాపం కారణం వల్ల అనేక జన్మలు నీవు జంతువుగా జన్మించి ఈ జన్మలో మూషికంగా జన్మించావు. ఇప్పుడు ఆ shiva ని సన్నిధిలో ఆరిపోయిన దీపాన్ని వెలిగించిన పుణ్యం వల్ల పుణ్యాత్ముడవయ్యావు. తిరిగి నీకు పూర్వజన్మ ప్రాప్తించింది. విశేషం ఏమిటంటే ఇది కార్తీక మాసం, ఈ రోజు సోమవారం కనుక నీకు ఈ పుణ్యప్రాప్తి కలిగింది. కనుక ఓ ఈ బ్రాహ్మణ కుమార, నీవు నీ గ్రామానికి వెళ్ళు. నీ పెరట్లో పాతిపెట్టిన ధనాన్ని తవ్వి తీసి ఆ ధనంతో దాన ధర్మాలు చెయ్యి, భగవంతుణ్ణి ప్రార్థించు, మోక్ష ప్రాప్తికై ప్రతి క్షణం ధర్మాన్ని పాటిస్తూ ఉండు అని చెప్పి పంపివేశాడు. మానవ రూపం ధరించిన ఆ విప్రుడు కూడా సంతోషంతో వెళ్లిపోయాడు. విన్నావుగా రాజా, కావాలని చేసినా, తెలిసి చేసినా, తెలియక చేసినా, ఆరిపోయిన దీపాన్ని తిరిగి వెలిగించిన, కొడిగట్టిన దీపాన్ని పైకి ఎగదోసిన ఎంత పుణ్యమో అది ఈ కార్తీక మాసంలో. కనుక ఓ రాజా, కార్తీక మాస పుణ్యాన్ని మహత్యాన్ని నాలుగు ముక్కల్లో చెప్పటం సాధ్యం కాదు. అర్థమైంది కదూ? తప్పకుండా ఈ కార్తీక మాసంలో ఏ ఒక్కరోజైనా శివకేశవ సన్నిధిలో దీపం వెలిగించటం ఎంత ప్రముఖమైనదో అర్థమైంది కదా అని చెప్తూ పదిహేనవ నాటి పురాణాన్ని పూర్తి చేశారు వశిష్ఠుల వారు. అందరికీ శివకేశవ కటాక్ష ప్రాప్తిరస్తు. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. సర్వే జన సుఖినో భవంతు.